కార్తీక దీపం సీరియల్లో అయితే ఇంకా శివనారాయణ అలాగే కార్తీక్ ఇద్దరు ఒకటయ్యి ఇంకా సుమిత్రాని అలాగే దశరథని ఇద్దరిని కలపాలని ఒక ప్లాన్ అయితే చేస్తారు. ఇంకా ఆ ప్లాన్ ప్రకారమే శివనారాయణ ఇంటికి అయితే వెళ్ళిన తర్వాత దశరథ అయితే అడుగుతాడు, ఏం నాన్న సుమిత్ర కనిపించిందంటే, అయినా నీకు సుమిత్ర మీద ఇష్టం లేదు కదా, అయినా తన గురించి నువ్వెందుకు అడుగుతున్నావు, ఎవరి పాటికి వాళ్ళు ఉండండి అని చెప్పనని చేస్తాడు. ఇంకా కార్తీక్ అది కాదు తాత అని చెప్పంటే, నువ్వు డ్రైవర్వి, డ్రైవర్ లాగే ఉండు, నువ్వు అన్నిట్లలో పూసుకుంటావు ఎందుకు అని చెప్పని. ఎందుకంటే రేపు వాళ్ళిద్దరు పెళ్లి రోజు వాళ్ళిద్దరిని ఒకరికొకరు ఎదురుగా తీసుకొచ్చేలాగా చేసాము అంటే వాళ్ళిద్దరు కలిసిపోతారు, అప్పుడు సుమిత్ర కూడా దశరథ అన్న మాటలు మర్చిపోయి వాళ్ళిద్దరు ఒకటైపోతారని చెప్పనని అయితే ప్లాన్ చేసుకుంటారు. ఇంకా శౌర్య అయితే, నానా నాకు ఒక చెల్లి కావాలి, తన కోసం మీరు ఏదో ఒకటి చేస్తే కదా నాకు త్వరగా చే చెల్లి కావాలి నాన్న, అందరూ పలానా నా ఫ్రెండ్స్ అందరికీ వాళ్ళకి తమ్ముడు కానీ చెల్లెలు కానీ ఉండారు అని చెప్పండి, నాకు చెల్లెలినైనా తొందరగా తీసుకొచ్చి ఇవ్వండి నాన్న అంటూ ఉంటే, నీ కోరిక నువ్వు నెక్స్ట్ క్లాస్కి వెళ్ళేటప్పుడు నెరవేరుతుంది శౌర్య అని చెప్పనని, అప్పటిదాకా ఈ బొమ్మని నీ చెల్లి అనుకుని నువ్వు తనతో మాట్లాడుకుంటుండు అని చెప్పని అని కార్తీక్ అయితే అంటాడు. ఇంకా నేను చెల్లికి ఏం పేరు పెట్టాలంటే చెల్లికి చెల్లి అనే పేరు పెట్టమ్మా అని చెప్పని చెప్తాడు. అప్పుడు ఇంక దీపక్ అయితే శివనారాయణ చెప్పిన ప్లాన్ గురించి అయితే మొత్తం చెప్పిన తర్వాత, రేపు మా అమ్మ మా నాన్న పెళ్లి రోజు బావా, అయినా మా అమ్మని మా నాన్నని కలపాలి, నాకు ఎంతో సంతోషంగా ఉందంటే నువ్వు చిన్నగా మాట్లాడు, రేపు ఈ విషయం కానీ తెలిసింది అంటే సుమిత్ర అత్తయ్య మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ జంప్ అయిపోతుంది అని చెప్పని కార్తీక్ అయితే ఇంకా సర్ది చెప్తాడు. ఇంకా దీప కూడా అలాగే మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా చాలా సంతోషంగా రేపు ఏం ప్లాన్ చేసి వాళ్ళిద్దరిని ఎదురెదురుగా చేద్దాం బావా అంటే, దానికి తాత మాస్టర్ ప్లాన్ ఆలోచించే ఉన్నాడు, ఆయన్ని ఫాలో ఫాలో అయితే చాలు మనము అని చెప్పనని కార్తీక్ అయితే ఇంకా దీపక్ అంటాడు. ఇంకా అలా అనిన తర్వాత దీప కూడా చాలా సంతోషంగా నాకు త్వరగా ఎప్పుడు తెల్లారుతుందా అని వెయిట్ చేస్తున్నాను బావా అని చెప్పనంటే, నాకు నీకు ఇట్లాంటి మంచి లక్షణాలన్నీ ఎలా వస్తాయంటే నేను ఉండి మంచి వాళ్ళతో, ఇప్పుడు చేసుకో ఉండేది మంచి భార్యని, అలాంటప్పుడు అలాంటి లక్షణాలు కాకుండా ఎలా వస్తాయి.